హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel. ఈరోజు మేము తయారు చేసుకున్నది నాటుకోడి కూర పులావ్. మా ఊరి మా గ్రామం మోదకొండమ్మ తల్లండి. మా గ్రామ దేవత. ఆవిడకి కోడిని కోద్దామనేసి మొక్కుకుంటున్నామండి. ఇదేనండి ఆ కోడి. కోడిని కోసి చికెన్ షాప్కి పట్టుకెళ్ళారండి. దానికి హీట్ వాటర్లో మొత్తం ముంచి తీసి దాని బొచ్చు మొత్తం పీకేస్తున్నారండి. శుభ్రం క్లీన్ చేసేసారు మనకి. ఇప్పుడు చికెన్ కటింగ్ అండి. మొత్తం మనకు కావాల్సిన సైజులో చికెన్ మొత్తం కట్ చేసేసారండి. చూసారు కదండి. వాష్ చేసిన తర్వాత కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూర సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. ముందుగా మనం నాటుకోడి కూరకి ఒక గిన్నె పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకోండి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్. నెక్స్ట్ మనం బాగా శుభ్రం చేసుకున్న చికెన్ని తీసుకోండి. చికెన్ కర్రీలోకి కావాల్సినవి అండి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, పుదీనా, కొత్తిమీర. హీట్ అయిన ఆయిల్లోని మనం ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాక ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుందామండి. నేనైతే సన్నకాల మీద నూరుకుంటున్నాను. జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క అండి. ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లి, అల్లం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి మన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీకి అండి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో జీడిపప్పు, బిర్యానీ సామాన్లు, మిల్ మేకర్, పచ్చిమిర్చి అండ్ టమాటా అండి. ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, ఇలాచి, జాపత్రి, యాలకులు వేసుకోవాలండి. అవి వేగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దాంట్లో జీడిపప్పు కొంచెం, అవి వేగిన తర్వాత మిల్ మేకర్ అండ్ టమాటా అండి బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ చికెన్ అండి. చికెన్కి కొబ్బరి ముక్కలు వేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నెక్స్ట్ మన నాటుకోడి చికెన్ పీసెస్ అండి, మొత్తం అందులో వేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మా అన్నయ్య అండి ఎలా తిప్పేస్తున్నారో అలా తిప్పేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ పులావ్లోకి అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ దానికి తిప్పాలండి.
ఇవి చెట్లన్నీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరండి. వాటర్ యాపిల్, మామిడి, జామ, బత్తాయి, సీతాఫలం ఇవన్నీ ఉంటాయండి. చాలా అందంగా ఉంటుందండి. మీకు ఒకసారి ఫుల్ వీడియో తీసి పెడతాను ఈ ఇంటిని. నెక్స్ట్ పులావ్కండి మనం కేజీ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అండి. మాకు కొలుచుకుంటే దానికి టూ గ్లాసెస్ వచ్చాయి రైసు. మేము ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాము. నెక్స్ట్ సరిపడా కొత్తిమీర, సరిపడా పుదీనా అండి. చికెన్లోకి సరిపడా కారం నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. కలుపుకోవాలి బాగా. మా బావ చికెన్లో సరిపడా వాటర్ వేసారండి. నెక్స్ట్ పులావ్కండి వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని ఒకసారి తిప్పుకుని దాని మీద మేము అరిటాకు వేసుకున్నామండి. నెక్స్ట్ చికెన్ అండి, చూసారు కదా, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ప్లేటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ అండి. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ ముందు దించే ముందు మనం కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూసుకోండి. అంతేనండి, రెడీ అండి మన నాటుకోడి కూర. నెక్స్ట్ బిర్యానీ కూడా అయిపోయిందండి. ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ. అంతేనండి, అరిటాకులో వేసేసుకోవడమే మన బిర్యానీ. చూడండి, నాటుకోడి కూర, బిర్యానీ, ఆనియన్ విత్ లెమన్. మా పిల్లలేనండి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా బావగారి పిల్లలు, మా పిల్లలునండి. మా అన్నయ్య చకచకా చకచకా వడ్డించేశారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు తిందామా అని చాలాసేపు వెయిట్ చేశారండి, ఆడుకుని ఆడుకుని. వాళ్ళు ఒకసారి ఆనందం చూడండి ఎంత అందంగా కూర్చున్నారు. ఫస్ట్ నీట్గా కడిగిన ఆకు వేసుకోండి. మా అన్నయ్య, మా ఆయన, మా వదినకి నాకు వడ్డిచ్చారు. ఫస్ట్ బిర్యానీ అండి. యమ్మీ యమ్మీ బిర్యానీ. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం నాటుకోడి కూర. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని చూసానండి. వండి వండి ఆకలేసింది ఫుల్గా. బిర్యానీ అంటే ఒక చేతి కాదు కదండి, రెండు చేతులతో తినాలి. ఒక చేతిలో డ్రింక్, ఒక చేతిలో బిర్యానీ. సూపర్ ఉందండి. మా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు తెలుస్తుంది ఎంత బాగుందంటే సూపర్ వచ్చింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి మా యూట్యూబ్ ఛానల్ని.